రాత్రి ఏడు దాటింది. వాతావరణం చల్లగా ఉండడంతో మాలిని చిలుక ఇంటి బయట రిలాక్స్ అవుతుండగా శ్వేతా పిచ్చుక వచ్చింది.
ఏంటే ఈవేళ ఇలా వచ్చావ్?
ఇక్కడ మాలిని చిలుక అని నా స్నేహితురాలుంది. తనని చూసిపోదామని వచ్చాను. కొంచెం తనని పిలుస్తారా?
చాలే వెటకారం, ఏంటో చెప్పు.
మనం స్నేహంగా మాట్లాడుకుని ఎన్ని రోజులవుతుందో నీకు గుర్తుందా మాలిని?
నువ్వు ఖాళీగా ఉన్నావు, బలదుర్గా తిరుగుతూ స్నేహం పేరుతో ఎక్కడొక చోట ఏదో ఒక పూట గడిపేస్తున్నావు. నేనలా కాదు శ్వేత, కష్టపడుతున్నాను, కడుపు నింపుకుంటున్నాను.
నాకు తెలుసే మాలిని, నువ్వు పళ్ళమ్ముకుంటూ జీవిస్తున్నావని.
తెలిసి కూడా ఎలా అడుగుతున్నావే?
పూలమ్మినా పాలమ్మినా కట్టెలమ్మినా స్నేహాన్ని మర్చిపోవాలని ఎక్కడా లేదు కదా మాలిని.
లేకపోవచ్చు శ్వేత, పగలంతా ఎండకు మాడిపోతూ దుమ్ము ధూళికి తట్టుకుంటూ వేడిగాలిని భరిస్తూ పళ్ళమ్ముతుంటాను. ఎంత అలసటగా ఉంటుందో నీకు తెలియదు. తెలిసే అవకాశం కూడా నీకు లేదు. ఎందుకంటే ఏ పని పాట లేకుండా ఉన్నావు కదా.
చేసిన హేళన చాలు మాలిని. స్నేహితురాలివి కదా అని కాస్త పలకరించి పోదామనొస్తే పని పాట లేదని హేళన చేస్తున్నావు, వెటకారంగా మాట్లాడుతున్నావు.
హేళన చెయ్యటం లేదు, వెటకారంగా మాట్లాడటమూ లేదు. ఉన్న పరిస్థితి గురించి చెప్తున్నాను. అయినా నేనన్న దాంట్లో తప్పేం లేదు కదా శ్వేత, నిజముంది కదా?
ఏంటే ఆ నిజం? మన స్నేహితురాళ్లలో నువ్వొక్కదానివే కష్టపడి పళ్ళమ్ముతున్నట్టు బిల్డప్ ఇస్తున్నావు. పల్లవి పావురం కూడా పగలంతా ఎండ, దుమ్ము, ధూళి, వాన, గాలి ఇలా ఎన్నింటినో తట్టుకుంటూ పూలమ్ముతుంది. అయినా అదెప్పుడూ స్నేహాన్ని వీడలేదు, నన్ను హేళన చెయ్యలేదు.
ఏ కల్మషము లేకుండా ఏదైనా అనాలంటే ముఖం మీదే అనేస్తాను. అది నీలాగే చాలా వాటికి నచ్చదు. అందుకే నేనంటే ఎవరికీ పడదు, నచ్చదు. కానీ పల్లవి పావురంలా చాటుకు మాత్రం మరొకరి దగ్గర తిట్టలేను, బాధపడలేను.
ఏంటి నువ్వు చెప్పేది? పల్లవి పావురం నన్ను చాటుకు తిడుతుందా? నేను నమ్మను. నేను దానింటికి వెళ్ళినప్పుడు అదెంత సంతోషపడుతుందో నీకు తెలీదు. ఎంత ఆనందంగా నాకు ఆహారం పెడుతుందో కూడా నీకు తెలీదు.
సరే పద, ఇప్పుడు మనం పల్లవి పావురం ఇంటికి వెళ్దాం. నువ్వు కనబడకుండా ఏదైనా కొమ్మ చాటున దాక్కో. నేను పల్లవితో మాట్లాడుతూ నీ ప్రస్తావన తీసుకొస్తాను
అని మాలిని చిలుక చెప్తుండగా మాట మధ్యలో శ్వేతా పిచ్చుక కల్పించుకొని, అప్పుడు పల్లవి పావురం ఏమంటుందో నేను వినాలి, అంతే కదా?
అవును.
అని మాలిని చిలుక శ్వేతా పిచ్చుక మాట్లాడుకొని అక్కడి నుండి పల్లవి పావురం దగ్గరికి బయలుదేరతాయి. సరిగ్గా అప్పుడే పల్లవి పావురం తన ఇంట్లో ఆహారం పెట్టుకుంది తినాలని. ఏది ఏమైనా శ్వేత పిచ్చుక రాకముందే తినేయాలి, అదొచ్చిందా ఇంకంతే అనుకుంటూ ఉండగా మాలిని చిలుక తలుపు కొట్టింది. అప్పుడు శ్వేతా పిచ్చుక కనబడకుండా ఒక కొమ్మ మీద దాక్కుని ఉంది.
ఇలా అంటున్నానో లేదో అలా శ్వేత పిచ్చుక వచ్చేసినట్టుంది. అదృష్టమంటే దానిదే అని అనుకుంటూ వచ్చి తలుపు తీసింది. ఎదురుగా మాలిని చిలుక కనిపించింది. పల్లవి పావురం మనసు కుదుటపడింది.
హా, నువ్వా మాలిని?
అని అంటూ పల్లవి పావురం ఇంట్లో నుండి బయటకొచ్చింది.
నేనేనే, ఇంకెవరనుకున్నావు?
ఉంది కదా పని పాట లేని శ్వేత పిచ్చుక, అదొచ్చిందేమోనని భయపడ్డాను. దానికెలా తెలుస్తుందో ఏమోగాని సరిగ్గా తినే టైంకొస్తుంది. దానికి కడుపు నిండుతుంది, నేను ఖాళీ కడుపుతో పడుకోవాల్సొస్తుంది
అని చెప్పిన పల్లవి పావురం మాటలు వినగానే శ్వేత పిచ్చుకకి బాధేసింది.
ఇంతకీ తిన్నావా లేదా?
ఇంకా తినలేదు, తిందామని అనుకుంటున్నాను. ఇంతలో తలుపు చప్పుడైంది. నా గుండెలో పిడుగుపడినట్టయింది. ఆ శ్వేత పిచ్చుక వచ్చినట్టుంది. ఈ రాత్రికి కూడా ఖాళీ కడుపుతో పడుకోవాల్సొస్తుందేమోనని భయపడ్డాను.
మరీ అంతలా భయపడే బదులు దానికి చెప్పొచ్చు కదా, ఏదైనా పని చేసుకుని బ్రతకవే అని.
నువ్వు దాన్ని గమనించావో లేదో నాకు తెలీదు గాని నేను మాత్రం గమనించాను మాలిని. మనమెన్ని చెప్పినా అది వినదు. పైగా హేళన చేస్తున్నామని బాధపడుతుంది. అందుకే తనకి తానుగా తెలుసుకోవాలి. అప్పుడే అది ఏదో ఒక పనిగాని వ్యాపారం గాని పెట్టుకుని బ్రతుకుతుంది
అని పల్లవి పావురం చెప్తుండగా మాలిని చిలుక కొమ్మ మీద దాక్కుని వింటున్న శ్వేత పిచ్చుకని చూసింది. అప్పుడు శ్వేత పిచ్చుక కన్నీళ్లతో అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు తనలో తాను, శ్వేత జీవితంలో మార్పు మొదలైనట్టుగా అనిపిస్తుంది అనుకుని మాలిని చిలుక పల్లవి పావురంతో కాసేపు మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తన ఇంటికి వచ్చిన శ్వేత పిచ్చుక ఇంటి బయట నిలబడి బాధగా, నేను స్నేహం అనుకుని వెళ్ళాను. అవి జాలితో దయతో నన్ను చూశాయి. నేనే పని చేయలేనని, ఎందుకు పనికిరాని దాన్నని ఇంతకాలం అనుకుంటున్నాయని నేను అనుకోలేదు. ఏది ఏమైనా స్నేహంలోనే కావచ్చు, బంధంలోనే కావచ్చు, మనకంటూ ఒక విలువ ఉండాలంటే మనం కూడా కష్టపడుతూ చిన్నదో పెద్దదో ఏదో ఒక జాబ్ చేసుకోవాలి, సంపాదించుకోవాలి, లేదంటే ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలి, మనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవాలి అని అనుకుంటూ ఆ రోజు రాత్రంతా బాగా ఆలోచించింది. మరుసటి రోజున అలా ఎగురుతూ వెళ్తున్న శ్వేత పిచ్చుకకు సెలయేరు ఒడ్డున నిలబడి చేపలు పడుతున్న మంగా కొంగ, మురారికాకి కనిపించాయి. వాటి దగ్గరికొచ్చింది. Hello friends,
ఏంటే శ్వేత, ఈరోజు చాలా హుషారుగా ఉన్నావు?
నేను కూడా మీతో పని చేస్తాను. నాకేదైనా పని చెప్పండి. ఆ పనికి ఎంత కూలి వస్తుందో అంత డబ్బివ్వండి అనగానే మురారీకాకి, మంగా కొంగ హేళనగా నవ్వుతాయి. ఇందులో హేళనగా నవ్వడానికేముంది?
హేళన కాకపోతే మరేమిటి? నువ్వు పని చేస్తావా? అది నీ వల్ల అవుతుందా అసలు? వెళ్ళు వెళ్ళు, వెళ్ళి పావురం దగ్గరో చిలుక దగ్గరో వంట తయారుగా ఉంటుంది, వెళ్ళి తిను. మాతో మాట్లాడుతూ మా టైం వేస్ట్ చేస్తూ మా బుర్రలెందుకు తింటావు?
అలా కాదు మంగా, మీరు నాకు ఫ్రెండ్స్ కదా, మీరు సహాయం చేయకపోతే ఎలా చెప్పండి? సరైన సలహా ఇవ్వకుంటే ఎలా చెప్పండి? ఇది కరెక్ట్ కాదు ఫ్రెండ్స్ అని చెప్పగానే శ్వేతా పిచ్చుక బాధపడుతూ అక్కడి నుండి ముందుకు వెళ్తుండగా తను నీళ్లు పోసి పెద్ద చేసిన మామిడి చెట్టు కనబడింది. ఆ చెట్టు దగ్గరికొచ్చి వాలింది. ఆ చెట్టుకి ఒక మాయా మామిడి పండు ఉంది. అది ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటుంది.
ఏమైంది పిచ్చుక, బాధగా కనిపిస్తున్నావు? అంతలా బాధపడటం నేనెప్పుడూ చూడలేదే.
బాధపడకుండా ఎలా ఉండగలను చెప్పు? మాలిని చిలుక పళ్ళమ్ముకుంటుంది, పల్లవి పావురం పూలమ్ముకుంటుంది, మురారి కాకి మంగ కొంగ చేపలు పట్టుకుంటూ జీవిస్తున్నాయి. నేను మాత్రం బలాదూరుగా తిరుగుతున్నాను. నన్ను చూసి హేళనగా నవ్వుతున్న వాళ్ల నోరు మూయించాలని నిర్ణయించుకున్నాను.
ఏం చేద్దామనుకుంటున్నావు?
దొరికితే ఏదైనా పని చేస్తాను, అవకాశం ఉంటే బిజినెస్ చేస్తాను.
అంత అనుభవం నీకు లేదు కదా.
చేస్తుంటే అదే వస్తుంది కదా.
ఓహో, మాటలు కూడా బాగానే నేర్చుకున్నావే.
నా చుట్టూ ఉన్న పక్షులు నేర్పించిన మాటలు రాకుండా ఎలా ఉంటాయి చెప్పు?
వస్తే సంతోషమే కదా. ఇప్పుడు నీకు పని చేయాలనుందా, లేదంటే ఏదైనా వ్యాపారం చేయాలనుందా?
ఏదైనా పర్వాలేదు.
అయితే నేను చెప్పేది విను. ఇది వేసవికాలం, ఎండలు కూడా విపరీతంగా ఉన్నాయి. అడవిలోని పక్షులు వాటి పిల్లలు ఎండవేడి తట్టుకోలేక ఎక్కడో దూరంగా ఉన్న సెలయేరుకి వెళ్ళలేక ఇబ్బందులు పడుతున్నాయి.
పడితే నేనేం చెయ్యాలో అర్థమయ్యేలా చెప్పు.
ఒక swimming pool పెట్టుకో. స్విమ్మింగ్ చేయడానికి వచ్చిన పక్షుల దగ్గర గంటకింత అని డబ్బులు వసూలు చెయ్యి.
ఓహో, పిచ్చుక swimming pool ఆలోచన బాగానే ఉంది. కానీ swimming pool కట్టడం అంటే అంత ఈజీ కాదు కదా. నేనొక్కదాన్నే అన్నీ తెచ్చుకోవాలి, కట్టుకోవాలి. నాకు సాయం చేసేవాళ్ళు లేరు, రారు.
నేనున్నాను కదా, ఇప్పుడు చూడు
అని మామిడి పండు మాయమై మ్యాంగో స్విమ్మింగ్ పూల్లా మారిపోతుంది. అది చూసి శ్వేత పిచ్చుక సంతోషిస్తుంది. pichhuka mango swimming pool అని బోర్డు పెట్టుకుంది.
మరొక బోర్డుని పట్టుకుని అడవి మొత్తం తిరుగుతూ pichhuka mango swimming pool స్వాగతం పలుకుతుంది, రండి, ఉల్లాసంగా ఈత కొట్టండి, ఉత్సాహంగా ఉండండి అంటూ తిరిగింది. అడవిలోని పక్షులన్నీ శ్వేత పిచ్చుక మ్యాంగో స్విమ్మింగ్ పూల్ పెట్టుకుందని సంతోషపడుతూ వెళ్ళి డబ్బిచ్చి ఈత కొడుతూ ఉండేవి. అలా డబ్బు సంపాదిస్తూ జీవిస్తున్న పిచ్చుకని చూసి తోటి పక్షులు గౌరవించేవి, అభిమానం చూపించేవి. దాంతో శ్వేత పిచ్చుక ఎంతో సంతోషిస్తూ ఉండేది. పల్లవి పావురం ఇంటి బయట ఒక టబ్ నిండా వేసిన కీరా దోసకాయల్ని చూసుకుంటూ,
ఇదేంటి ఈరోజు ఈ శ్వేత పిచ్చుక ఇంకా రాలేదు? అసలు కీరా దోసకాయలు అమ్మడానికి వస్తుందా రాదా? ఇలా ఎంతసేపు ఎదురు చూడాలి? పోనీలే, ఫోన్ చేసైనా అడుగుదామనుకుంటే ఫోన్ వాడదు. రెండు వేలు పెట్టి ఫోన్ కొనాలా అమ్మగారు? ఆ డబ్బులుంటే నా ముగ్గురు పిల్లలు ఒక వారం రోజులు కడుపు నిండా అన్నం తింటారని అంటుంది. ఏంటో ఈ మధ్యతరగతి వాళ్ల బతుకులు
అని అనుకుంటూ ఉండగా శ్వేత పిచ్చుక ఆయాసపడుతూ వచ్చింది.
ఏంటే ఆలస్యం?
తెలుసు కదా అమ్మగారు, పిల్లలకు ఎండాకాలం సెలవులు వచ్చేశాయి.
ఇంటి దగ్గర ఒకటే అల్లరి. వాళ్ళకి నచ్చజెప్పి వచ్చేసరికి ఈ టైం అయింది.
సర్లే, ఇప్పటికే ఆలస్యమైంది, వీటిని తీసుకెళ్లి అమ్ముకో. తిరిగి సాయంత్రం వచ్చాక నా కమిషన్ నాకిచ్చి నీ డబ్బులు నువ్వు తీసుకెళ్ళు.
అలాగే అమ్మగారు
అని చెప్పి కీరా దోసకాయలున్న టబ్ని నెత్తిన పెట్టుకుని అక్కడి నుండి ముందుకు వెళ్తూ,
కీరా దోసకాయలు, చల్ల చల్లని కీరా దోసకాయలు
అని అమ్ముతూ ఉంది. అలా అడవి మొత్తం తిరుగుతూ ఉండగా చిలుక, కొంగ, గ్రద్ద కీరా దోసకాయల్ని కొంటాయి. అలా సాయంత్రం వరకు మొత్తం కీరా దోసకాయలు అమ్మేసి పల్లవి పావురం దగ్గరికి వచ్చింది. టబ్తో పాటు కమిషన్ ఇచ్చి మిగతా డబ్బులు తీసుకుని ఇంటికొస్తుంది. అప్పటికే చీకటి పడింది. ఇంటి దగ్గర భర్త మురారికాకితో ముగ్గురు పిల్లలు చందుకాకి, కావ్య పిచ్చుక, మల్లి పిచ్చుక ఎండాకాలం గురించి గొడవ పడుతుంటాయి. కోపంగా,
పిల్లలు, ఏమైంది? ఎందుకు మీ నాన్నతో గొడవ పడుతున్నారు?
వచ్చావా? నువ్వు పోయినప్పటి నుండి మొదలు ఇదిగో ఇప్పటి వరకు సమ్మర్ గొడవ జరుగుతూనే ఉంది.
అవును మమ్మీ, ఈ ఎండకు ఇంట్లో ఉండలేకపోతున్నాం. అందుకే నాన్నని ఏసీ కొనమని గొడవ పెడుతున్నాం.
ఏసీనా? వామ్మో, అన్ని డబ్బులు మన దగ్గరెక్కడివిరా?
సర్లే, ఏసీ కొనడానికి డబ్బులు లేవు, కనీసం కూలర్ కొనండి. ఇంట్లో ఉండలేకపోతున్నాం మమ్మీ.
ఇప్పుడే చెప్పారు కదా, నేను మీ నాన్న ఏదో ఒకటి తీసుకొస్తాం, కొంచెం ఓపికతో ఉండండి పిల్లలు అని చెప్పగానే ముగ్గురు పిల్లలు సంతోషపడతారు. మరుసటి రోజు శ్వేత పిచ్చుక మురారి కాకిల పెళ్లి రోజు. రెండూ కలిసి అడవిలో ఒక చోట పూసిన పూదోటలోకి వచ్చాయి.
శ్వేత, ఈ చోటు నీకు గుర్తుందా?
బాగా గుర్తుంది గాని ఇక్కడికెందుకు తీసుకొచ్చారు?
ఏకాంతంగా ప్రేమగా మాట్లాడుకోవచ్చు కదా అని.
మనమేమైనా కొత్తగా పెళ్లి చేసుకున్నామా మురారి? అని భార్య శ్వేత పిచ్చుక ప్రేమగా పేరు పెట్టి పిలవడంతో భర్త మురారి కాకి చాలా సంతోషపడింది. ప్రేమగా చూస్తూ,
వారి వా శ్వేత, ఎన్నాళ్లకు పేరు పెట్టి పిలిచావు, భలే సంతోషంగా ఉంది. ఈ పిలుపు కోసమే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను.
చాలేండి సంబరం. అయినా ఇలా పూల తోటల వెంట తిరగడానికి మనం కొత్తగా పెళ్లి చేసుకున్న కొత్త జంట కాదు కదా. పదేళ్లవుతుంది. మన అదృష్టం బాగుండి మన కాపురం చక్కగా సాగుతుంది. ఆ దేవుడి దయ వల్ల మనకు ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు అని శ్వేత పిచ్చుక అనగానే మురారి కాకి అయిష్టంగా ముఖం పెట్టి కొంచెం కోపంగా,
వాళ్ల పేర్లు నేను చెప్తాను శ్వేత. ముందుగా నా పోలికలతో కొడుకు పుట్టాడు. పేరు చందుకాకి అని పెట్టుకున్నాం. తరువాత నీ పోలికలతో ఇద్దరు కూతుర్లు పుట్టారు. పెద్ద కూతురు పేరు కావ్య పిచ్చుక, చిన్న కూతురు పేరు మల్లి పిచ్చుక. చాలా వాళ్ళు పుట్టిన తేదీలు, పుట్టిన ప్రాంతాలు, పుట్టిన సందర్భాలు కూడా చెప్పాలా?
అబ్బా, ఎందుకో అయ్యగారికి అంత కోపం?
కోపం కాదు శ్వేత, లవ్, ప్రేమ, ఇష్టం. పిల్లలు పుట్టిన తరువాత ఇలా మనం ఎప్పుడైనా ఈ పూదోటకొచ్చామా చెప్పు?
అప్పుడు మీకు నేను, నాకు మీరు. ఇప్పుడు మీరు నేను, మనకు ముగ్గురు. తేడా లేదా చెప్పండి?
ఉంది శ్వేత. పిల్లలు పుట్టినంత మాత్రాన మనమిలా ఏకాంతంగా కలుసుకోకూడదని ఎక్కడా ఎవరూ చెప్పలేదు కదా.
అలాగే పిల్లల్ని వదిలిపెట్టి ఇద్దరూ సరదాగా పెళ్లి రోజును ఎంజాయ్ చేయమని కూడా ఎవరూ చెప్పలేదు కదా మురారి.
ఫైనల్గా ఇప్పుడేమంటావు?
ఇంటికెళ్దాం, పిల్లల్ని కూడా తీసుకునొద్దాం. ఎలాగూ సమ్మర్ హాలిడేస్ కదా, వాళ్ళు సరదాగా ఆడుకుంటారు.
తల్లి మనసంటే ఇదేనేమో. సరే పద, ఎలాగైతేనేమి నువ్వు హ్యాపీగా ఉండటమే కావాలి. అప్పుడే నేను హ్యాపీగా ఉంటాను.
లవ్ you Murari అని శ్వేత పిచ్చుక సిగ్గుపడుతూ చెప్పగానే మురారి కాకి సంతోషపడింది. రెండూ కలిసి అక్కడి నుండి బయలుదేరి తమ ఇంటికొస్తాయి. ఇంటి బయట చందు కాకి, కావ్య పిచ్చుక, మల్లి పిచ్చుక మూడు ఒక కీరా దోసకాయను పట్టుకుని గొడవ పడుతూ ఉంటాయి.
పెద్దవాడిని నేను కాబట్టి సగం నేను తీసుకుంటాను, మిగతా సగం మీరిద్దరూ తీసుకోండి.
అదెలా కుదురుతుందన్నయ్య? నీ తర్వాత నేను పెద్దదాన్ని కాబట్టి మిగిలిన ఆ సగం నేను తీసుకుంటాను. మరి చిన్నదాన్ని కదా, నా పరిస్థితి ఏంటి? నాకు కొంచెం కూడా ఇవ్వకుండా మీరిద్దరే తింటే నేనేం తినాలి మరి?
మన ముగ్గురం అలా షికారుకు వెళ్తుంటే పల్లవి పావురం ఆంటీ నన్ను మాత్రమే పిలిచి ఇచ్చిందంటే అర్థమేంటి? నేనా పల్లవి పావురానికి బాగా నచ్చుంటాననే కదా.
ఈ మాట నేను ఒప్పుకోను. మాలో పెద్దవాడివి కదా, ఏదైనా ఇస్తే కింద పడకుండా జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళి మా ఇద్దరికీ తినిపిస్తావని. అంతేకాని నువ్వు సగం తీసుకుని మిగతా సగంలో మాకివ్వమని కాదు కదా. అవునరా కాకి అన్నయ్య, పిచ్చుకక్క చెప్పింది కూడా నిజమే
అని ముగ్గురు గొడవ పడడం చూసి శ్వేత పిచ్చుక ఆ కీర దోసకాయని తీసుకుంది. ముగ్గురు తల్లి పిచ్చుకను చూస్తారు.
పిల్లలు, ఎవరేదిచ్చినా తీసుకోవద్దని చెప్పాను కదా. పల్లవి పావురం నుండి ఎందుకు తీసుకున్నారు? అన్నయ్య తీసుకున్నాడు మమ్మీ. అవును మమ్మీ, అన్నయ్య తీసుకున్నాడు.
నేనేమి పావురం ఆంటీని అడగలేదు మమ్మీ. నేను చెల్లెళ్ళు అలా షికారుకెళ్తుంటే పావురం ఆంటీనే పిలిచి మరీ ఇచ్చింది. సమ్మర్ కదా, ఇది బాగుంటుంది తినండని చెప్పి ఇచ్చి వెళ్ళిపోయింది.
తినండని చెప్పి ఇచ్చింది కాబట్టి ముగ్గురు సమానంగా తినాలి.
అవునండి, ముగ్గురు సమానంగా తినాలి. ఇప్పుడే వస్తాను, ఇక్కడే ఉండండి అని చెప్పి ఆ కీరా దోసకాయని తీసుకుని ఇంట్లోకి వెళ్తుంది శ్వేత పిచ్చుక. ఇంటి బయట మురారి కాకి పిల్లలు అయోమయంగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. శ్వేత పిచ్చుక ఆ కీరా దోసకాయని ముక్కలుగా కోసి ముగ్గురికి సమానంగా పంచి తీసుకొచ్చి వాటి ముందు పెట్టింది. ముగ్గురికి సమానంగా చేశాను, గొడవ పడకుండా తినండి అంటూ చెప్పింది. చందుకాకి, కావ్య పిచ్చుక, మల్లి పిచ్చుక ముగ్గురు ఏమాత్రం అల్లరి చేయకుండా కీరా దోసకాయ ముక్కలు తింటుంటాయి. ఏవండి, ఈ కీరా దోసకాయలు చల్లగా ఉంటాయి కదా?
రోజు అమ్ముతుంది నువ్వే కదా శ్వేత, నీకే బాగా తెలిసుండాలి.
కూల్గానే ఉంటాయి. పిల్లలు, మీరింటి దగ్గరే ఉండండి, నేను మీ నాన్న మళ్ళీ వస్తాం, మీరు నాతో పాటు రండి అని చెప్పి భర్త మురారి కాకిని తీసుకుని పల్లవి పావురం దగ్గరికి వస్తుంది. పల్లవి పావురం దగ్గర తనకి కావలసిన కీరా దోసకాయలను రెండు టబ్ల నిండా తీసుకుంటుంది. ఒక టబ్ మురారి కాకి, మరొక టబ్ శ్వేత పిచ్చుక తీసుకుని అక్కడి నుండి బయలుదేరి తమ ఇంటికొస్తాయి.
ఏం చేస్తున్నావో అర్థమవుతుందా శ్వేత?
అర్థమవుతుందండి. ఎండలు విపరీతంగా ఉన్నాయి. మనమే ఇంట్లో వేడికి ఉండలేకపోతున్నాం. ఇంకా పిల్లలు ఎలా ఉంటారు చెప్పండి? కూలర్ కొనే స్తోమత మన దగ్గర లేదు.
అందుకని
కీరా దోసకాయల ఇల్లు కడతాను. కీరా దోసకాయలు చల్లగా ఉంటాయి కదా, అందువల్ల ఇల్లు కూడా చల్లగా ఉంటుంది. పిల్లలు అల్లరి చేయకుండా కూల్గా ఉంటారు.
నీ ఆలోచన బాగుంది శ్వేత. ఇంకా ఆలస్యం చేయకు. నేను ఒక్కొక్క కీరా దోసకాయను అందిస్తూ ఉంటాను. నువ్వు ఇల్లు మొత్తం కట్టేసేయ్.
అలాగేనండి అని ఇద్దరూ మాట్లాడుకుని సాయం చేసుకుంటూ కీరా దోసకాయల ఇల్లు కడతారు. రెండు గంటల తరువాత శ్వేత పిచ్చుక, మురారి కాకి కీరా దోసకాయల ఇంట్లోకొస్తారు. ఇంట్లో పిల్లలు సంతోషంగా ఉంటాయి.
మమ్మీ, భలే కూల్గా ఉంది.
అవును మమ్మీ, కూల్గా ఉంది. చాలా thanks mummy, మా బాధని అర్థం చేసుకున్నావు.
నాతో పాటు మీ నాన్న కూడా కష్టపడ్డాడు పిల్లలు, మీ నాన్నకి కూడా thanks చెప్పండి అని చెప్పగానే పిల్లలు ముగ్గురు కలిసి ఒకేసారి గట్టిగా thanks నాన్న అంటూ చెప్తాయి. అలా శ్వేత పిచ్చుక, మురారీ కాకి కీరా దోసకాయల ఇంట్లో తమ పిల్లలతో సమ్మర్ని చల్లగా గడిపేస్తుంటారు.